జై శ్రీరామ్. నా పేరు అన్నపూర్ణ, haindavasakthi. Haindavasakthi చేయు కార్యక్రమాలు ఏమిటి అనేవి నెలవారీగా రిపోర్ట్ ఇస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా హైందవశక్తి గత నెల అనగా జూన్ నెలలో నిర్వహించిన సేవా కార్యక్రమాల వివరాలను తెలియజేస్తున్నాను. హైందవశక్తి సేవా విభాగం తరపున అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం హైందవశక్తి గ్రూప్ సభ్యులకు విదితమే. హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో దాతల సహాయ సహకారాలతో జూన్ నెలలో నిర్వహించిన సేవా కార్యక్రమాల వివరాలను తెలియజేస్తున్నాను. అయితే జూన్ ఐదవ తేదీ అనగా బుధవారం గుంటూరు పట్టణం అరండల్పేట శ్రీనగర్ ఏడవ లైన్లో ఉన్న మాతృశ్రీ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు జనరల్ మెడిసిన్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే ఇరవై ఆరవ తేదీన హైందవశక్తి సేవా విభాగం ఆధ్వర్యంలో హైందవశక్తి వ్యవస్థాపక అధ్యక్షులు సేడింబి ప్రసాద్ గారి సారథ్యంలో గుంటూరు జిల్లా పెదకాకాని మండలం నంబూరు గ్రామంలో ఉన్న శ్రీ ప్రోలయ వేమన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పిల్లలకు భారతీయులలో స్వాతంత్ర్య స్ఫూర్తి రగిలించిన వీర సావర్కర్ తదితర మహనీయుల ఫోటోలు ఉన్న పిల్లల పుస్తకాలకు అంటించుకునే స్టిక్కర్లు నంబూరు గ్రామం అలీ రఫత్ కాలనీ ఐదవ లైన్లో నివసించే పేద హిందూ విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్స్, స్టేషనరీ, కాషాయ జెండాల పంపిణీ కార్యక్రమం కూడా హైందవశక్తి నిర్వహించడం జరిగింది. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీన మన హైందవశక్తి మన నిజమైన చరిత్రను మన భావితరాలకు తెలిపే చిరు ప్రయత్నంలో భాగంగా మహనీయుల ఫోటోలు ఉన్న పిల్లల పుస్తకాలకు అంటించుకునే స్టిక్కర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ముప్పైవ తేదీన హైందవశక్తి తెలంగాణ రాష్ట్ర సేవా విభాగం వారి ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు సేడింబి ప్రసాద్ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ మండలంలోని దిల్సుఖ్ నగర్ పిఎన్టీ కాలనీలో ఉన్న అమ్మ అనాథాశ్రమంలోని అనాథ పిల్లలకు పాఠశాలల పునఃప్రారంభం సందర్భంగా notebooks, school bags, stationery, lunch box మొదలైనవి దాతల సహాయ సహకారాలతో వితరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాకు తమ సహాయ సహకారాలు అందించిన దాతలందరికీ మన హైందవశక్తి ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు. దాతలు ఇచ్చిన విరాళాలతో మున్ముందు మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి దాతలు తమ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి. జై హింద్, జై భారత్.